రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్ మార్కెట్లో కిలో వైట్ బీన్స్ యాభై ఒక్క రూపాయి, పెన్సిల్ బీన్స్ కిలో అరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై ఒక రూపాయి దాకా పలకడమైతే జరిగింది. పెద్ద కాకరకాయ ముళ్ళ కాకరకాయ కిలో పదహైదు రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో పద్దెనిమిది రూపాయలు, క్యారెట్ ఐదు నుండి పది రూపాయలు, ముల్లంగి కిలో పది రూపాయలు, బెండకాయ పది నుండి పద్దెనిమిది రూపాయలు, వరి వంకాయ కిలో పన్నెండు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఉజాలా వంకాయ కిలో ఎనిమిది రూపాయలు, సొరకాయ కిలో ఏడు రూపాయలు, బీరకాయ కిలో ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు, అలసంద కిలో ఇరవై ఏడు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే కిలో పచ్చిమిర్చి వచ్చేసి యాభై రూపాయలు, ఏ వన్ గ్రేడ్ పచ్చిమిరపకాయలు యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక క్యాబేజీ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి రెండు వందల నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి అరవై రూపాయలతో నుండి ఎనభై రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి దోసకాయ ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు ఉర్లగడ్డల విషయానికి వస్తే నలభై నాలుగు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలతో ఉండి ఆరు వందల యాభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో పదహైదు కేజీల టమాటో బాక్స్ వచ్చేసి నూట యాభై రూపాయల దాకా ఈరోజు మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one grade sweet corn వచ్చేసి పద్నాలుగు రూపాయలతో ఉండి పదహారు రూపాయల వరకు కూడా A one grade sweet corn ఈరోజు వికోటా మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయలు క్వాలిటీ గ్రేడింగ్ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి మార్కెట్లో, వికోటా మార్కెట్లో. రైతులందరూ కూడా వీలైనంత వరకు గ్రేడింగ్ నీట్గా చేసి తేవడానికి ప్రయత్నించండి. ఒక రూపాయి నుండి ఐదు రూపాయల వరకు కూడా ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. ఎవరైతే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరిచ్చే ప్రతి లైక్ మన ఛానల్కి ఎంతో సపోర్టివ్. నమస్కారం.